హాయ్ అండి, welcome back to my channel. So capsicum masala curry ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. సో చూడండి, ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో బిర్యానీ రైస్లో అయినా, లేదంటే చపాతీలో అయినా, పూరీలో అయినా, దేంట్లో అయినా కూడా ఈ రైస్ అయితే చాలా బాగుంటుంది. సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అయితే అవసరం లేదండి. ఫస్ట్ అయితే సో ఇక్కడ చూడండి, ప్యాన్ పెట్టుకుని దీంట్లో టూ టేబుల్ స్పూన్ ఆఫ్ పల్లీలు, అలాగే టూ టేబుల్ స్పూన్ ఆఫ్ నువ్వుల్ని యాడ్ చేసుకోవాలి. సో నేనైతే ఇక్కడ వైట్ నువ్వుల్ని యూస్ చేశాను, అంటే బ్లాక్ నువ్వులు కూడా యూస్ చేస్తారు కదా, సో అలా కాకుండా సో వైట్ నువ్వులు, అలాగే టూ టేబుల్ స్పూన్ పల్లీలు, టూ టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరిని యాడ్ చేశాను అనమాట. వీటన్నిటిని మంచిగా రోస్ట్ చేసుకోవాలి. సో ఇవి మంచిగా ఫ్రై అయితే టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. సో ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత దీంట్లో నాలుగు లవంగాలు, కొంచెం షాజీరా, ఒక ఇంచు దాల్చిన చెక్కను వేసుకుని సో వీటిని కూడా కొంచెం రోస్ట్ చేసుకోవాలి. సో ఇవి బాగా రోస్ట్ అయిన తర్వాత వీటిని మనం పౌడర్ చేసుకోవాలన్నమాట. పౌడర్ అయినా పేస్ట్ అయినా చేసుకోవచ్చు. సో తర్వాత ఇదే ప్యాన్లో ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలన్నమాట. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత మనం ఒక పెద్ద సైజులో ఉండే ఉల్లిపాయని కట్ చేసి వేసుకోవాలి. ఈ విధంగా చిన్న పీసెస్గా కట్ చేసుకుని వేసుకోవాలి. దీంతో పాటు కొంచెం కరివేపాకుని కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇదంతా బాగా ఫ్రై అయిపోయి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయాలి. సో ఇది బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా నూరింది అయితే చాలా బాగుంటుంది. సో చూడండి, ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు బాగా కుక్ చేసుకోవాలి. సో దాని తర్వాత దీంట్లో మనమైతే ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ని వేసుకోవాలి. క్యాప్సికమ్ ముక్కలు మనం పెద్ద పెద్దగా కట్ చేసుకుంటేనే బాగుంటుంది, మరీ చిన్నగా అయితే కట్ చేయకూడదు అనమాట. సో ఈ విధంగా కట్ చేసుకోవాలి. సో ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత దీంట్లో టొమాటోస్ని కూడా యాడ్ చేసుకుందాం. నేను ఇక్కడ టూ టొమాటోస్ని యూజ్ చేశాను. ఫోర్ ఫోర్ క్యాప్సికమ్కి టూ టొమాటోస్ని అయితే యూజ్ చేశాను. సో ఇవన్నీ బాగా మెత్తగా ఉడకాలన్నమాట. సో ఇవి బాగా మెత్తగా అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. పైన లిడ్ క్లోజ్ చేస్తే తొందరగా కుక్ అవుతాయి. సో తర్వాత చూడండి, ఇక్కడైతే టొమాటోస్ బాగా ప్యూరీ లాగా కూడా చేసి వేసుకోవచ్చు, కానీ చిన్నగా కట్ చేసుకుంటే తొందరగా కుక్ అయిపోతాయి. ప్యూరీ అవసరం లేదనమాట. దీంట్లో అయితే సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. అలాగే one tablespoon of red chilli పౌడర్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో వీటన్ని బాగా మిక్స్ చేసుకొని ఇంకా కాసేపు అయితే బాగా కుక్ అవనివ్వాలి. సో చూడండి, ఆయిల్ అనేది రిలీజ్ అయింది కదా, మనకైతే తెలుస్తుంది ఆయిల్ అనేది రిలీజ్ అయింది కాబట్టి. సో ఇప్పుడు మనం ముందుగా మనం ఆ పౌడర్ ఉంది కదా, పౌడర్ అయినా పేస్ట్ అయినా, సో దాన్ని దీంట్లో వేసుకోవాలన్నమాట. వేసుకొని బాగా కుక్ అవనివ్వాలి.
సో ఇదంతా ఈ పేస్ట్. సో దీంట్లో ఇంకా కాస్త వాటర్ని యాడ్ చేసి సో దీన్ని బాగా కుక్ అవ్వనివ్వాలి. సో ఇదంతా మనం హై ఫ్లేమ్లో కుక్ చేయకూడదు, మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే బాగా కుక్ అయిపోయి పైనుంచి ఆయిల్ అనేది ఆయిల్ అనేది రిలీజ్ అవ్వాలన్నమాట. సో వాటర్ని యాడ్ చేశాను. సో దీన్ని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే సో ఆయిల్ అనేది రిలీజ్ అయిపోతుంది. సో ఫైనలీ చూడండి ఈ విధంగా ఉంటుందన్నమాట. సో చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, టేస్ట్ అయితే ఆసమ్గా ఉంటుంది. సో దీంట్లో ఫైనలీ కొంచెం ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాలి. సో దీంతో మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం కొత్తిమీరని పైనుంచి గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే క్యాప్సికమ్ మసాలా కర్రీ అనేది రెడీ అయిపోయిందనమాట. సో చాలా సింపుల్గా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే కదండి, చపాతీలో అయినా రైస్లో అయినా పులావ్లో అయినా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఒకసారి అయితే కంపల్సరీ ట్రై చేసి చూడండి. సో కంపల్సరీ ప్రతి ఒక్కరికైతే నచ్చుతుంది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. క్యాప్సికమ్ తినని వాళ్ళు కూడా ట్రై చేసి తింటారనమాట, అంత బాగుంటుంది కర్రీ. సో ఒక్కసారి చేస్తే మళ్ళీ మళ్ళీ చేస్తారు, అంత బాగుంటుంది. పైనుంచి చూడండి ఆయిల్ అనేది రిలీజ్ అయిపోయింది కదా, పక్కా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇదండి వీడియో. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్.